బంగారు బల్లిని తాకితే జరిగే అద్భుతాలు. జీవితాంతం గుర్తుండిపోయే పుణ్యక్షేత్ర దర్శనం. శ్రీ జగన్నాథ వెంకటేశ్వర స్వామి ఆలయం. హలో హాయ్ అండి అందరికి, welcome back to our channel Naa anukshanam Santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన ఆలయానికి అయితే రావడం జరిగింది. ఈ ఆలయం అయితే ఎంత బాగుంటుందంటే చుట్టూ ఎత్తైన కొండల మీద వెంకటేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిసిన ఆలయం ఇదైతే. చుట్టూ పచ్చని చెట్లు, మంచి ప్రకృతి అందాలతో ఈ ఆలయం అయితే చాలా బాగుంటుంది. పక్కనే ఒక చెరువులో రామానుజుల వారి విగ్రహము, ఎంత బాగుంటుంది అంటే ఆలయం. మీరైతే ఈ ఆలయం చూస్తే మాత్రం తప్పకుండా నచ్చుతుంది అయితే నేను అనుకుంటున్నాను. సో ఈ ఆలయంలోని ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో బంగారు బల్లి అయితే మనకైతే దర్శనం ఇస్తూ ఉంటుంది. సో మనం ఎలాంటి పాపాలు చేసినా మంచి మంచి జరగాలన్నా కూడా అందరూ బల్లిని, బంగారు బల్లిని ముట్టుకుంటే ఆ బంగారు బల్లికి సంబంధించి కూడా నేను మధ్యలో ఒక స్టోరీ అయితే చెప్తాను మీకు. సో ఇప్పుడైతే మనం ముందు ఆలయం లోపలికి వెళ్ళి ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకుంటూ, ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే రాత్రి సమయంలో ఈ ఆలయం చుట్టూరా ఈ వెంకటేశ్వర స్వామి అయితే తిరుగుతూ ఉంటారని అయితే భక్తులు అయితే అంటూ ఉన్నారు. సో ఫస్ట్ అయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదాం రండి. Let start our video. ఇటు సైడ్ చూడండి, పచ్చని చెట్ల మధ్యలో పుష్కరిణి, పుష్కరిణి మధ్యలో రామానుజుల వారి విగ్రహము, చాలా బాగుంది కదా. ఇక ఈ ఆలయ చరిత్ర చూసుకుంటే ఈ గ్రామంలో కొండలపై జగన్నాథ వెంకటేశ్వర స్వామి వారు కాకతీయుల పూర్వకాలంలో ఈ ఆలయం అయితే నిర్మించారని అయితే చెప్తూ ఉంటారు. స్థానికుల కథనం ప్రకారం ఏమిటంటే ఒక అనంతుడు కొండపైకి ఎక్కి జగన్నాథ స్వామి వారిని ప్రార్థించేవారట. అప్పుడు స్వామివారు తన భార్యలైన సుభద్ర మరియు బలభద్రతో జగన్నాథ స్వామివారు ఆ అనంతుని ముందు ప్రత్యక్షమై అతని పూజలు అయితే స్వీకరిస్తున్నారట. భక్తులు రాత్రి సమయంలో కొండ మీద ఉన్న ఈ ఆలయం ఎవ్వరూ ఉండేవారు కాదు. అప్పుడు కొంతమంది దొంగలు స్వామివారి కానుకల కోసం ఈ ఆలయంలోకి వచ్చినప్పుడు స్వామివారిని చూసి భక్తుడు అనుకొని దాడి చేయబోయారట. అప్పుడు ఆ దొంగలు శిలలుగా మారారనేది చెప్తూ ఉంటారు. అప్పటి నుండి ఇక్కడ స్వామివారు రాత్రి సమయంలోనే ఈ కొండ చుట్టూరా ఆలయం చుట్టూరనే సంచరిస్తూ ఉంటారని అయితే చెప్తూ ఉంటారు. ఈ ఆలయంలోని మరొక ప్రత్యేకత ఏమిటంటే మన తెలంగాణలోనే ఎక్కడ లేని విధంగా బంగారు బల్లి ఉన్న ఆలయం ఇది ఒక్కటే అనేది చెప్తూ ఉంటారు. బంగారు బల్లిని ముట్టుకుంటే మనకు దోష నివారణ జరుగుతుందని అయితే అంటూ ఉంటారు. పక్కనే స్వామివారి విగ్రహం కూడా ఉంటుంది.
ఇక్కడ వ్యూ పాయింట్ చూడండి ఒకసారి ఎంత బాగుందో. పచ్చని చెట్లు, ఎత్తైన కొండ మీద ఆలయం చాలా బాగుంది కదా. ముందుగా మనం అసలు ఈ ఆలయం ఎక్కడ ఉందని తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం మహబూబాబాద్ జిల్లా అనంతారం గ్రామం అనంతాద్రి హిల్స్ గుట్ట మీద అయితే ఈ ఆలయం ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఆలయం.
సో ఒకసారి చూసుకోండి, మనకు లోపల రామానుజ స్వామి వారి విగ్రహం అయితే అక్కడ చెరువు మధ్యలో ఉంది. సో ఇక్కడ ఒక చిన్న బోట్ ఏర్పాటు చేస్తే మాత్రం చాలా బాగుంటుంది అనేది నేను అనుకుంటున్నాను. ఒకసారి చూసుకోండి, చుట్టూ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా భారీ విగ్రహం అది.
సో మనం బంగారు బల్లికున్న చరిత్ర గురించి అయితే మాట్లాడుకుందాం అనుకున్నాం కదా. కాంచీపురంలో ఉన్న కామాక్షి అమ్మవారి ఆలయంలో బంగారు బల్లి, వెండి బల్లి ఉంటుంది. బంగారు బల్లి అంటే ఏంటి, వెండి బల్లి ఏంటి అనేది దానికి ఒక స్టోరీ అయితే ఉంది, దానికి ఒక చరిత్ర అయితే ఉంది. అది చెప్తాను, ఇప్పుడైతే వినండి. సో మనకు గౌతమ మహర్షి గారి దగ్గర ఇద్దరు శిష్యులు అయితే ఉండేవారట. ఆ ఇద్దరు శిష్యులు కుండలో నీళ్లు ప్రతిరోజు కుండలో నీళ్లు నదీ తీరానికి వెళ్ళి కుండలో నీళ్ళు అయితే తీసుకొని వచ్చేవారట. ఒకరోజు నీళ్లు తీసుకొస్తున్న సమయంలో అందులో కుండలో బల్లి పడుతుందంట. ఆ బల్లి పడిన విషయాన్ని ఆ ఇద్దరు శిష్యులు గమనించకపోవడంతో ఆ మహర్షి గారు ఆ విషయాన్ని గమనించి వాళ్ళిద్దరిని బల్లులుగా మారిపోమనేది శపిస్తారట. అప్పుడు వాళ్ళిద్దరు బల్లులుగా మారతారు. ఆ తర్వాత మాకు బల్లుల నుంచి విముక్తి కావాలని ఆ మహర్షి గారిని అయితే వేడుకుంటారట. అప్పుడు ఆ మహర్షి గారు కాంచీపురంలో ఉన్న వరదరాజు పెరుమాళ్ ఆలయానికి వెళ్ళండి, మీకు అక్కడ పరిష్కారం దొరుకుతుందని అయితే చెప్తారట. అప్పుడు అక్కడ బలులుగా మారి స్వామివారిని అయితే పూజిస్తూ ఉంటారట. ఆ తర్వాత వాళ్ళకు శాప విమోచనం కలిగే సమయం అయితే వస్తుంది. అప్పుడు సూర్యుడు చంద్రుడు సాక్ష్యంగా ఉంటారు. అప్పుడు వాళ్ళిద్దరు సాక్ష్యంగా ఉన్నారని ఆ ఆలయంలో మీరు శరీరాలు బొమ్మలుగా మారి వచ్చే భక్తులందరికీ మీరు దోష నివారణ చేయాలని అయితే చెప్తారట. అప్పుడు ఆ విధంగా వాళ్ళిద్దరూ అక్కడ బంగారు బల్లి వెండి బల్లిగా మారిపోయి దోష నివారణ కోసం భక్తులకైతే దర్శనమిస్తూ ఉంటారని అయితే చెప్తూ ఉంటారు. సో మనకు బంగారు వెండి అంటే ఏంటంటే బంగారం అంటే సూర్యుడు అని, వెండి అంటే చంద్రుడు అని అయితే చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా అయితే మనకు అక్కడ బంగారు బల్లి మనకు బల్లి దోష నివారణ ఈ విధంగా జరుగుతుందని అయితే మనకు ఈ బల్లి చరిత్ర బట్టి మనకైతే తెలుస్తుంది. సో ఇదైంది మన బంగారు బల్లికున్న చరిత్ర అయితే. సో చూసారు కదండి మన అనంతాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయము. చూడండి మనకు చుట్టూ పచ్చటి చెట్లతోటి మంచి మంచి లొకేషన్స్ తో అయితే ఉంది. అలాగే మనకు చెరువు మధ్యలో రామానుజుల వారి విగ్రహం ఒకటైతే ఉంది. మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. మనకు ఆలయము, అలాగే ఎత్తైన గుట్ట మీద స్వామివారి ఆలయము. సో ఈ వీడియో అయితే చాలా బాగుంది, మీకైతే నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. సో మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి. మన ఛానల్లో వెళ్ళి వీడియోస్ అన్ని చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే మంచి వీడియో రాబోతుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Naa anukshanam santhosh.